ఓం తత్సత్. వత్స ఆనందం.
స్వామి,
కొన్నాళ్ల పాటు మేము తీర్థయాత్రలకు వెళ్ళదలుచుకున్నాం. ఇన్నేళ్లుగా భక్తి శ్రద్ధలతో సేవిస్తున్న నీకు ఏదైనా ఒక వరం ఇవ్వదలుచుకున్నాం. కోరుకో నాయనా.
ఎందుకు స్వామి? నాకు మా మామగారిచ్చిన భార్య, దానికి నేను ఇచ్చిన కొడుకు, పెద్దలిచ్చిన ఆస్తి, ప్రొపరేటర్ ఇచ్చిన ఉద్యోగం అన్నీ ఉన్నాయి. ఇంకా నాకు ఏ వరాలు వద్దు స్వామి.
ఓం తత్సత్. తప్పు నాయనా, నీకు వరం ఇవ్వాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకున్నాం. దానిని నువ్వు తిరస్కరించరాదు. ఏదైనా ఒక వరం కోరుకో నాయనా.
మీరు మరీ అంత మొహాట పెడుతున్నారు కాబట్టి తప్పనిసరి అడుగుతున్నాను స్వామి. ఎదుటి వాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారో అది నాకు తెలిసే వరం ప్రసాదించండి స్వామి.
ఆనందం, ఎదుటివారి మనసుల్లో ఏమనుకుంటున్నారో నీకు తెలిస్తే నీ పేరులో ఉన్న ఆనందం తప్ప వేరే ఆనందం నీకు తెలియదు నాయనా. ఆ వరం తప్ప ఇంకేదైనా వరం కోరుకో.
వద్దంటున్నాడంటే అది చాలా పవర్ఫుల్ వరం అయి ఉంటుంది. వద్దనకూడదు స్వామి. నాకు ఆ వరమే కావాలి స్వామి.
ఓం తత్సత్. చెయ్యి పట్టు నాయనా. ఓం తత్సత్. వత్స ఆనందం, నీకు ఈ క్షణం నుండి ఎవరి మనసుల్లో ఏమనుకుంటున్నారో స్పష్టంగా తెలుస్తుంది నాయన. ఓం తత్సత్.
ధన్యుండి స్వామి.
శుభమానాలు అశుభమానాలు తెలియట్లేదు నాయన.
మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు అర్థమైంది స్వామి. శుభవనాలు అశుభవనాలు తెలియని సంకట స్థితిలో ఉన్నారు. మీరు నాకు వరం ఇచ్చారుగా, మిగతాది నేను చూసుకుంటాను.
వెళ్ళిరా నాయనా.
ఓకే, బాయ్ స్వామి.
నమస్కారం సార్.
ఆ నమస్కారం.
ఈయన ఎంత మంచివారో. ఈయన ఉద్యోగం ఇప్పించబట్టే ఇంత హ్యాపీగా ఉన్నాను. ఈయన పది కాలాల పాటు పచ్చగా ఉండాలి. వస్తాను సార్.
ఇలాంటి విషయాలు తెలిస్తేనే ఎదుటివాళ్ళ మనసులో ఏముందో తెలుసుకునే వరం సంపాదించింది. నేనెవరో పిచ్చోడేంటి? ఏమే వరే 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 బుజ్జి కన్నా.
Daddy.
ఏమే చూసావా, రాజాలా ఉన్నాడు, అన్నీ నా పోలికలే.
అమాయకుడు ఇంటికి రాగానే బుజ్జిగాడిని ఎత్తుకుని తెగ ముద్దులాడతాడు. బుజ్జిగాడు తనకు పుట్టలేదని తెలిస్తే ఏమైపోతాడో పాపం.
ఏంటి అంటున్నావు?
అబ్బే నేనేమనలేదండి.
పైకేమనలేదు, లోపలేమనుకుంటున్నావని.
లోపల నేనేమనుకోలేదండి.
ఆ ఏయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేసేంటో నరికేస్తాను.
ఆ
నువ్వు లోపల ఏమనుకున్నావు? అక్షరం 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 నాకు వినపడింది. చెప్పేమనుకున్నావు?
బుజ్జిగాడు అచ్చు మీ పోలికే ఉన్నాడని అనుకున్నానండి.
అలాగే అనుకున్నావా? నిజమేనా?
అవునండి, మీ మీదొట్టు.
అలా అనుకున్నావా? మరి నాకు ఇంకోలా వినపడింది ఏంటి? కొత్త వరం కదా, వాడకంలో పడితే క్లియర్గా వినపడుతుంది. ఏది ఏమైనా ఈ వరం ఉన్న సంగతి ఎవ్వరికీ చెప్పకూడదు. తెలిస్తే మనసులో మాట మార్చేస్తారు. వెళ్ళి అన్నం పెట్టు.
ఎందుకు పనికి రాకపోయినా అందుకు మాత్రం రెడీ.
కొత్త వరం కదా, ఇంకా అరగాలి అరగాలి. ఆ వస్తున్నాను.
Good morning sir. Good morning sir.
Good morning. Good morning.
Good morning sir.
నమస్తే. Good morning.
నమస్కారం అండి.
Good morning sir.
నా తోడంత లేడు ఈ వెధవకు నేను లేచి నిలబడి సలాం కొట్టాలి.
ప్యూన్.
ఏంటి బే లుక్ ఏంటి?
అరే మనసులో అంటే అనుకున్నావు, పైకి అనకరా. ఇదే వరవరా బాబు, చివరికి నా ప్రాణాల మీదకి వచ్చేటట్టుంది.
సాబ్ కూర్చోండి కూర్చోండి, నాకు ఇంక్రిమెంట్ కావాలి సాబ్.
పోయిన నెల కదా ఇచ్చావు ఇంక్రిమెంట్, ఇంకో టూ ఇయర్స్ వరకు కుదరదు.
అరే బేవకూఫ్, ఏంది బే అట్టా చూస్తావు? నాకు ఇంక్రిమెంట్ ఇవ్వకపోతే కారు బాంబుతో ఖతం చేస్తా.
అమ్మో అంత సౌండ్ ఎందుకులే బాబు, నెలకో ఇంక్రిమెంట్ ఏం కర్మ, రోజుకో ఇంక్రిమెంట్ తీసుకో. వెళ్ళరా బాబు.
అచ్చా సాబ్.
అయ్యి బాబు, ఇదేంటి, ఎదుటి వాళ్ళ మనసులో మాట తెలుసుకుని వాళ్ళని ఒక ఆట పట్టిద్దాం అనుకున్నా, ఇలా నేను సౌండ్ అయిపోతున్నానేంటి? వెళ్ళిపోయాడు. అయ్యో
ఎర్రా ఆనందం,
ఏరా ఇదేనా రావడం? బాగున్నావా?
బాగున్నాను రా.
ఏమే నేను కామేశం అని చెప్తుంటానే, వాడే వీడు నాకు బెస్ట్ ఫ్రెండ్.
నమస్కారం అండి.
రారా, కరెక్ట్ గా టిఫిన్ టైంకి వచ్చావు. దా.
రసగొయ్య, ఈ ఆనందం గడి పెళ్ళం డల్ల పెట్ల భలే ఉంది, రసగుల్లాలా ఉంది. చటుక్కుని నోట్లో వేసుకుని గుటుక్కుని మింగేయాలని ఉంది.
నోర్మై పెద్ద వర్ణనా నువ్వు.
ఇక్కడెవరు మాట్లాడలేదు కదండి, ఏమిటి పిచ్చిగా అరుస్తున్నారు?
నువ్వు నోరు మూసుకుని వడ్డించేసేయ్, తలెత్త కూడా తిన్నా నువ్వు.
ప్రస్తుతానికి తలంచుకున్నా ఆనందం గాడి ఇంట్లో లేనప్పుడు వచ్చి దీని లైన్లో పెడతా.
ఒరే నీ పిండం పిల్లులకు పెట్ట, నీ శారదం కాకులకు పెట్ట, చంపేస్తాను నిన్ను.
ఏంట్రా ఏమైంది?
ఏమైందా? నా బొందైంది, నా బోలైందిరా. అసలు విషయం చెబితే మనసులో అనుకునేది బయటకు అనేసే ప్రమాదం ఉంది.
ఏంట్రా ఏమైంది?
ఏమైందా? ఒక జోరీగా చెవి దగ్గరకు వచ్చి ఓ సౌండ్ ఇచ్చేస్తుందిరా.
అప్పుడు జోరేగని చంపేస్తాను నే అనాలి కదా, చంపేస్తాను రా అంటావేంటి?
ఎదవలాజిక్కు నువ్వును. వచ్చింది మగజోరిగరా, కామంతో కన్ను కప్పుకుపోయి దాని ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వాగుతుందిరా.
అయ్యి బాబు, టిఫిన్కి పిలిచి కొడతావేంట్రా?
కొడతానా చంపేస్తానా? నువ్వేం మాట్లాడుతున్నావు తెలీదురా?
ఏమండి ఆగండి,
నువ్వేం మాట్లాడుతున్నావు తెలీదా? పోతలకి చంపుతా నిన్ను.
కొంచెం టిఫిన్ తిని వెళ్తాను రా.
అయ్యో
ఏమైంది వీడికి?
ఏమిటండి మీకేమైనా పిచ్చెక్కిందా? అంత స్మార్ట్ పర్సనాలిటీని వెళ్ళగొడతారా?
వాడు స్మార్ట్ పర్సనాలిటీ, వాడు మనసులో నీ గురించి ఇంకో రకంగా అనుకుంటున్నాడే.
రియలీ? నిజంగా?
అబ్బా, ఇంటిలో మురిసిపోతున్నట్టు లోపలికి వెళ్ళు. వెళ్ళు అమ్మా, లోపలికి లోపలికి వెళ్ళు. అమ్మా, నాకు ఈ ఫ్రెండ్ ఏంటి, ఈ పెళ్ళామేంటి? స్వామి, నువ్వు చెప్పినా వినకుండా వరం అడిగాను, నా కర్మ.